నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలా అద్భుతమైన ఒక వీడియో అండి. అంటే రాబోయే ఇరవై తొమ్మిదవ తారీఖు అంటే బుధవారం నాడు మనకి అమావాస్య వస్తుందండి. ఈ అమావాస్య రోజున ఇన్ని రోజుల నుంచి మనం తీరని ఒక కోరిక కోసం మనం ఇప్పుడు చేయబోయే ఒక పరిహారం అనేది మనం చెప్పబోయే ఈ సమయంలో అంటే చాలా శక్తివంతమైన ఇరవై నాలుగు నిమిషాలండి. అంటే ఆ ఇరవై నాలుగు నిమిషాలలో మనకి అభిజిత్ నక్షత్రం అనేది వస్తుందండి. అందువల్ల అటువంటి సమయంలో కనుక మీరు చేసే ఒక చిన్న పరిహారం వల్ల మీరు ఇన్నేళ్ల నుంచి కష్టపడుతున్న ఒక సమస్య నుంచి బయటపడడానికి మంచి అవకాశాలు ఉన్నాయండి. అందువల్ల ఆ అవకాశం ఏంటి, మనం చేయబోయే పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ
లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనకి రాబోయే బుధవారం నాడు మనకి అమావాస్య అండి. అంటే అమావాస్య మటుకే కాకుండా ఆ రోజు చాలా శక్తివంతమైన అభిజిత్ నక్షత్రం కూడా కలిసి వస్తుందండి. అమావాస్య ప్లస్ అభిజిత్ నక్షత్రం నాడు మనం గనక చేయవలసిన ఒక చిన్న పరిహారమైనా సరే, మీకు ఏదైతే ఒక సమస్య ఉందో ఆ సమస్యను మనసులో తలుచుకొని మీరు ఇప్పుడు ఈ పరిహారాన్ని గనక చేయగలిగితే నిజంగా అండి ఇన్ని రోజుల నుంచి తీరని కోరిక కానీ సమస్య కానీ వెంటనే తీరడానికి మంచి అవకాశాలు ఉన్నాయండి. అంటే అభిజిత్ నక్షత్రము అనంటే మనకి మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయండి. ఆ ఇరవై ఏడు నక్షత్రాలు మటుకే కాకుండా ఇరవై ఎనిమిదవ నక్షత్రం మనకి అభిజిత్ నక్షత్రం అండి. ఈ అభిజిత్ నక్షత్రము ఎప్పుడూ కూడా మనకి రాదు. మనకి ఇలాగా నెలకి ఒక్కసారి మనకి అమావాస్య రోజు కూడా కలిసి రావడం అనేది చాలా అద్భుతం అండి. ఆ మహాభారతంలో అండి శ్రీకృష్ణుడు మనకి తెలియచేసిన ఒక విషయం ఏంటి అనంటే, ఆయన కోసం వ్యక్తిగతంగా ఈ నక్షత్ర నక్షత్రాన్ని పరిగణలోకి తీసుకొచ్చారంటండి. అభిజిత్ నక్షత్రం అనేది ఆయనకి వ్యక్తిగతంగా ఎంతో వరకు కూడా మేలు చేస్తుంది అని చెప్పి, అలాంటి అభిజిత్ నక్షత్రం ఉన్న సమయంలోనే ఆయన మంచి మంచి విషయాలు చేయటం, ఆయనకి అంతా కూడా సక్సెస్ అనేది కలగడం, అలాగా మనకి అభివృద్ధిలోకి వచ్చిందండి ఆ నక్షత్రం అనేది. అందువల్ల ఆ నక్షత్రం మనకి ఇప్పుడు రాబోయే అమావాస్య రోజున ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉందండి. ఆ రోజు ఉదయం బుధవారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఈ అమావాస్య గడియలతో పాటు అభిజిత్ నక్షత్ర ముహూర్తం అనేది కూడా ఉంది. ఎలాంటి ఒక విషయం చేయాలి అని అన్నా కూడా సక్సెస్ అవ్వడానికి ఈ నక్షత్రం అనేది మనకి చాలా వరకు కూడా ఉపయోగపడుతుందండి. అందువల్ల అటువంటి సమయంలో మీరు ఏం చేయాలి అని అంటే ఉదయాన్నే చక్కగా స్నానం చేసి మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఒక రెండు నెయ్యి దీపాలను వెలిగించండి ఫ్రెండ్స్. అంటే ఆవు నెయ్యితో వెలిగించే రెండు నెయ్యి దీపాలే నిజంగా మనందరికీ కూడా ఎలాంటి ఒక కష్టమున్నా కూడా వెంటనే పా దూరం చేయడానికి, అంటే పారద్రోలడానికి సమస్యలని ఈ రెండు నెయ్యి దీపాలు కూడా మనకి చాలా వరకు కూడా ఉపయోగపడతాయండి. మీరు చక్కగా పూజ గదిలో వెలిగించినా సరే, లేదంటే గుడికి వెళ్ళి వెలిగించినా కూడా, చాలామంది గుడికి ఉదయాన్నే వెళుతూ ఉంటారు. అటువంటి సమయాల్లో మీరు ఇంట్లో నుంచే ఒక ఆవు నెయ్యిని తీసుకువెళ్ళి నెయ్యి దీపం వెలిగిస్తే కనుక నిజంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అండి. పాజిటివ్ ఎనర్జీతో పాటు మంచి సమస్య కానీ, అంటే మీ సమస్య ఏదైతే ఉందో వాళ్ళ అంటే ఇన్ని ఏళ్ల నుంచి మీకు తీరని ఒక సమస్య కానీ ఒక కోరిక కానీ ఖచ్చితంగా తీరతాయండి. చాలామంది కూడా మనకి అక్క మీరు ఎన్నో పరిహారాలు చెబుతున్నారు, మాకు తీరటం లేదు అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారండి. ఇంకొక విషయం కూడా అండి, మనకి అభిజిత్ నక్షత్రం మటుకే కాకుండా రోజు కూడా మనకి అభిజిత్ ముహూర్తం కూడా ఉంటుంది. ఆ ముహూర్త సమయం అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఇంతకుముందు వీడియోలో కూడా మనం తెలియజేశాము. ముహూర్త సమయం అనే ముహూ ఆ అభిజిత్ ముహూర్త సమయం అనేది మనకి ఉదయాన్నే పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఈ అరగంట సేపు మనకి ఎప్పుడు కూడా అభిజిత్ ముహూర్తం అనేది రోజు ఉంటుందండి. కానీ ఈ అభిజిత్ నక్షత్రం అనేది మనకి అమావాస్య రోజున కలిసి వస్తుంది. అందువల్ల అమావాస్య అంటేనే మనకి చాలా వరకు కూడా మంచి మంచి పరిహారాలు చేస్తూ ఉంటాం. అమావాస్య రోజు పంచభూతాలకి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది అని మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నాం. ఆ పరిహారాలతో పాటు ఈ చిన్న పరిహారాన్ని రెండు నెయ్యి దీపాలని మీ ఇంట్లో వెలిగించండి. అంతేకాకుండా దీపాలను వెలిగించని వాళ్ళు ఎప్పుడు కూడా అండి వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మనం పూ పూజలు చేయగలిగే వాళ్ళకి ఒక ఆప్షన్ చెబుతూ చెబుతూ ఉన్నాము. అంటే అండి ఇంట్లో పూజ చేసి మేము చేయగలం అక్క అని అనుకునే వాళ్ళందరూ కూడా ఇలా దీపారాధన చేసి చక్కగా మనం సమస్యలను తీర్చుకోవచ్చండి. అంతేకాకుండా మీరు ఇంకేదైనా ఆర్థిక ఇబ్బందులు అంటే మేము హాస్టల్లో ఉన్నామక్క, మేము ఈ పూజలు ఇలా దే నెయ్యి దీపాలు వెలిగించాలంటే కష్టం అని అనుకున్న వాళ్ళు మీ అందరూ కూడా ఇంట్లో నుంచే చేయగలిగే ఇంకొక పరిహారం అండి. మీరు ఏదైనా మనీ సేవింగ్స్ చేసుకోవడానికి ఒక బాక్స్ కానీ లేదంటే ఒక ముంతలు కానీ మట్టితో చేసిన ముంతల్ని మనం వాడుతూ ఉంటాం. అలాంటి ముంతలు ఎప్పుడు కూడా అండి, ఇప్పుడు ఏంటంటే మనీ బ్యాంక్ అని చెప్పేసి ఒక వుడ్డుతో చేసిన మనీ బ్యాంక్ లాంటివి వస్తూ ఉన్నాయి ఆన్లైన్లో. అలాంటిది మీరు కొనుక్కున్నా సరే, ఏదైనా సరే సేవింగ్స్ చేసుకోవడానికి ఒక బాక్స్ లాంటిది మీరు పెట్టుకునే ఉంటారు కదా. అలా కనుక మేము ఇంతవరకు మేనేజ్ చేయలేదక్క, మా దగ్గర లేదు అని అనుకున్న వాళ్ళు కనీసం మీ మనీ పర్స్ ఉంటుంది కదా, ఆ మనీ పర్స్ అయినా సరే, అంటే మీరు ఎప్పుడు కూడా మనీ అనేది సేవింగ్స్ కాకుండా మీరు ఏదైనా సరే మనీని సేవింగ్స్ చేసుకోవడానికి ఇంతకుముందు లేదు అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ ఆప్షన్ ఉపయోగించుకోండి. ఒకవేళ నా దగ్గర మనీ సేవింగ్స్ చేయడానికి ముంతలు ఉన్నాయక్క, మనీ బ్యాంక్ అంటే వుడ్డుతో చేసిన బాక్స్ ఉంది అని అనుకున్న వాళ్ళు ఆ బాక్స్లో ఏం చేస్తారు అని అంటే మీరు కొన్ని మెంతులని అభిజిత్ ముహూర్తం ఆ అభిజిత్ నక్షత్ర సమయంలో అంటే అమావాస్య రోజు అభిజిత్ నక్షత్ర సమయంలో ఆ ముంతలో కానీ లేదంటే ఆ వుడ్ బ్యా ఆ మనీ బ్యాంక్ కానీ మీ దగ్గర ఉంటే కనుక దాంట్లో వేయండి. లేదంటే మీ మనీ పర్స్ ఉన్నా కూడా జెంట్స్ అయినా సరే లేడీస్ అయినా సరే మీ మనీ పర్స్ ఏదైతే ఉందో ఆ సమయంలో మీరు కొన్ని మెంతులని ఒక తొమ్మిదో పదకొండో మెంతులని తీసుకొని ఆ ముంతలో కానీ మీ మనీ పర్సులో కానీ వేయండి ఫ్రెండ్స్. నిజంగా ధనాభివృద్ధి అనేది విపరీతంగా పెరుగుతుందండి. ఇది మనం చెప్పిన విషయం కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి మనకి ఆచరణలోకి వస్తున్న ఒక శక్తివంతమైన పరిహారం అండి. మీరు ఒక్కసారి ఇలా ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్, మీకు ఎన్నో రకాలుగా మార్పులు అనేది ఆర్థిక ఇబ్బందులలో తేడా అనేది అంటే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.